నమస్తే, S R seven T V news కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు రమేష్ కుమార్ రెడ్డిని స్టేషన్ బెయిల్ విడుదల. అన్నమయ్య జిల్లా చిన్న మండలం కదిరివండ్లపల్లిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు రమేష్ కుమార్ రెడ్డిని అరెస్టు చేయగా ఇవాళ స్టేషన్ బెయిల్తో విడుదలై రిపీట్ ఇవాళ స్టేషన్ బెయిల్తో విడుదలై అభిమానులతో భారీ ఎత్తున కాన్వాయ్తో స్వగ్రామమైన లక్కిరెడ్డిపల్లి తన నివాసానికి చేరుకున్న మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి. అనంతరం మీడియాతో రమేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, జరుగుతున్న అవినీతి, దోపిడీలను ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా అంటూ మండిపడ్డారు. ఇటువంటి తాటాకు చప్పళ్లకు తాను భయపడే వ్యక్తిని కాదంటూ ఇటువంటి నాయకులను ఎందరినో చూశానన్నారు. ప్రతిపక్షంగా మేము మాట్లాడితే మీకేంటి ఇబ్బందని చంద్రబాబు నాయుడు చేసిన మోసాల గురించి సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు కాబట్టి మేము తాము మాట్లాడుతున్నామని చేసి ఉంటే మాట్లాడే వాళ్ళం కాదన్నారు. పదవులు, అధికారులు ఎవరికీ శాశ్వతం కాదని, తాము అధికారంలోకి వస్తే వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని ఆయన మండిపడ్డారు.
రమేష్ రెడ్డి నాయకత్వం, రమేష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ క్షణం వరకు నా వెన్నుంటూ ఉండి రాత్రంతా మదనపల్లిలో ఉండి నా కోసం వేచి ఉన్న ఈ వందలాది మంది, వేలాది మంది నా మిత్రులు, అభిమానులు, నాకు నిజంగా కుటుంబ సభ్యులు, వీళ్ళందరికీ కూడా రుణపడి ఉన్నాను. చాలా మీరు నా ఒక్కడి కోసరము ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కుటుంబం నా వెనక ఉండడం చాలా అదృష్టము. వీళ్ళు మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. అందరికీ కూడా thank. నిన్నటి రోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలను సంబేపల్లె చిన్నమండెం మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలము, నాయకులము అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని, ఆశ్రిత పక్షపాతాన్ని, ఎక్కడ చూసినా అక్రమ వసూళ్లను, దోపిడీల గురించి నేను ప్రస్తావించడం జరిగింది. నా ప్రస్తావన నేను చేస్తే ఎవడో ఒకడు వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా మతిస్థిమితం లేని స్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనపడుతుంది. ఏమనుకుంటున్నాడో ఏమో, ఈ భూమికి ఆయనే రాజు అనుకుంటున్నాడో, లేకుంటే ఆయన ఏమన్నా చేస్తే అందరూ ఇక్కడ పారిపోయే వాళ్ళు ఉండారు, భయపడిపోయే వాళ్ళు ఉండారనే ఒక భావంతో బతుకుతున్నాడో నాకు తెలియదు. కానీ ఇట్లా తాటాకు చప్పుళ్లకు, ఉడత ఊపులకు భయపడే మనిషి ఇక్కడ ఎవ్వడూ లేడు. రమేష్ రెడ్డి అనేవాడు ఇట్లా నూరు మందిని చూసింటాడు నా లైఫ్లో, నూరు మందిని చూసింటాడు. ఇష్టం వచ్చినట్టు నోరుందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు, తల్లిదండ్రుల గురించి మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టు ఆ కొడుకు ఈ కొడుకు ఆ నా కొడుకు ఈ నా కొడుకు. ఈ పదాలు చిన్నప్పుడే వదిలేసిన నేను. ఈ పదాలు పది రెట్లు ఎక్కువ నాకు తెలుసు. విపరీతంగా ఎటువంటి పదాలు ఎక్కడ వాడాలనో కూడా నాకు బాగా తెలుసు. ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూసినాం. గుడ్డలు చింపి కొడతాడంట రోడ్డంతా. ఎంతమందిని చూసింటా నేను గుడ్డలు చింపి కొట్టే వాళ్ళను. మా నాయన గురించి మాట్లాడతాడు, నాకు సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళ నాయన గురించి నేను మాట్లాడను. నేను మాట్లాడను మొదలు పెడితే చరిత్రలు చరిత్రలు బయటకు వస్తాయి. ఎలా బతికినారు, ఎప్పుడు ఎట్లున్నారు, ఏమి వాళ్ళ పరిస్థితి, అన్ని చరిత్రలు చెప్పే శక్తి నాకుంది. నేను వాళ్ళ పెద్దలు అంటే గౌరవం కాబట్టి నేను మాట్లాడను. సిగ్గు శరము మానం ఉండేవాడైతే ఇవన్నీ మాట్లాడు. ఎవడు నేర్పించినాడు ఈ సంస్కారం? చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడుగుతా ఉండా, ఈ సంస్కారం మీరే నేర్పించినారా? మొట్టమొదటిసారి రాయచోట్లో ఇంతటి గలీజు సంస్కృతి ఈరోజు తయారైంది. మేము మాట్లాడితే, ప్రతిపక్షంగా మేము మాట్లాడితే మీకేమి ఇబ్బంది అయ్యా? చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని గురించి మాట్లాడినాం, ఈ సమాజంలో సూపర్ సిక్స్ గురించి మాట్లాడినాం, ఆయన ఇవ్వలేదు కాబట్టి మాట్లాడినాం. ఆయన ఇచ్చింటే మేమెందుకు మాట్లాడతాం? ఆయన పొగిడిందు, ఆయన ఇవ్వలే, ఇవ్వలేదు కాబట్టి మాట్లాడితే మీకంత ఆక్రోశము, భయము, బాధ. కొడతారంట, గుడ్డలు ఇప్పదీసి కొడతారంట. పోలీసు ఉంది కాబట్టి సరిపోయింది మీ కథ. ఈ పద పదవులు, ఈ అధికారాలు ఎక్కువసేపు ఉండవు. ఆ తరువాత లెక్క కట్టి వడ్డీతో సహా, ఆ వడ్డీ ఏ రకమైన వడ్డీ వేస్తానో నాకే తెలుదు. ఈ ప్రపంచంలో ఎవడు వేయనంత వడ్డీ వేసి దాన్ని లెక్క కట్టి మళ్ళీ తిరగరాస్తాను నేను. ఆ రోజు తెలుస్తుంది రమేష్ రెడ్డి అంటే ఏందో. నా గుడ్డలు ఎవరు చించుతారో, నా గుడ్డలు ఎవరు చించుతారో, నేను గుడ్డలు చించుకునే దానికి సిద్ధంగా ఉండా, రెడీగా ఉండా. నా గుడ్డలు చించే మొగోడు ఎవడైనా పుట్టింటే భూమి పైన ఏ రోజైనా ఎక్కడికైనా రావచ్చు, దానికి వెనకాడే సమస్య లేదు. ఇట్లాంటి వాళ్ళని చాలామందిని చూసినా నేను గతంలోనే చెప్పిన, ఇదంతా నాకు దీంతో సమానమని. అయినా నోరుందని మాట్లాడతా నన్ను బెదిరించుకునే దానికి నీకు శక్తి ఉందా? ఎంతమందిని చూసింటా నీ అట్లాంటి వాళ్ళని నేను. ఇప్పటికైనా గౌరవంగా మర్యాదగా పదవికి వన్నె తెచ్చేటట్లు గౌరవంగా బతికే సాంప్రదాయం నీ దగ్గర ఉంటే ఉండండి, లేదా నాకు తెలుసు రాయచోట్ల మీ శక్తి ఎంతో మా శక్తి ఎంతో, మీకంటే పది రెట్లు ఎక్కువ శక్తివంతుడిని నేను. నన్ను నువ్వు కాదు ఈ ప్రభుత్వం కూడా ఏం చేయలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నో మాటలు మాట్లాడుతుండ్రు ప్రతినిత్యము. జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, భూస్థాపితం చేస్తా అన్నారు, ఇంకోటి చేస్తామంటారు. ఏమంటే అది మాట్లాడుతుంటారే. మీ పైన కేసులు ఉండవా? మీరు సచివులా? మీ ముఖ్యమంత్రి ఏమైనా మాట్లాడచ్చా జగన్మోహన్ రెడ్డిని? ఇది ఒక దుష్ట పరిపాలన. మళ్ళా చెప్తాండా, నేను చెప్పిన ప్రతి ఒక్క నిమి విషయము కూడా ఈ రోజు కూడా కట్టుబడే ఉండా, వెనక్కి పోయే సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారు. మిమ్మల్ని మీరు చెయ్యని విషయాల గురించి మేము ప్రస్తావన చెప్తే మీకు బాధ. ఏమయ్యా, మిమ్మల్ని మీరు నియంత్రించుకొని రాజకీయాల్లో ఉండే శక్తి మీకు లేదా? దేవుడు ప్రసాదిస్తాడేమో, దేవుడిని ముక్కోండి. మిమ్మల్ని ప్రజలు ఎప్పుడో తిరస్కరి తిరస్కరించినారు. రాబోయే ఎన్నికల్లో మీకు డిపాజిట్లు రావు ఈ రాష్ట్రంలో. తెలుగుదేశం ఓడిపోయేది ఖాయము. వైసీపీ నూటికి నూరు శాతం గెలిచేది కూడా నూటికి నిజం అది.